Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా ఈ కథలన్నీ మార్కండేయ మహాముని పాండవులకు చెబుతారు. దాని తర్వాత పరీక్షిత్ మహారాజు కథ చెప్పడం మొదలు పెడతారు. పూర్వం ఒక అడవిలో ఒక కప్ప యువరాణి జీవించేది. ఆమె మానవ రూపంలో ఉండేది. ఆమె పేరు శుశోభన. అయితే ఒకసారి అదే అడవికి పరీక్షితు అనే ఒక మహారాజు వస్తారు. ఆమెను చూసి ప్రేమలో పడుతారు. నీవు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడగగా ఆమె ఒక షరతు పెడుతుంది. అదేంటి అంటే, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అంటే నువ్వు నాకు ఎప్పుడూ నీటిని చూపించకూడదు అని చెబుతుంది. దానికి ఒప్పుకుంటారు పరీక్షితులు. దాని తర్వాత వీరిద్దరికీ పెళ్ళవుతుంది. అయితే ఒకసారి వీరి మంత్రి వీరి కోసం ఒక అందమైన వనాన్ని తయారు చేస్తారు. ఆ వనంలో విహరిస్తూ ఉండగా పరీక్షితుడికి ఒక నది కనిపిస్తుంది. తన భార్య అయిన సుశోభనను పిలిచి, ఇదిగో నీరు, మనం దీంట్లో స్నానం చేద్దాం అని అంటారు. సుశోభన నీటిలోకి వెళ్తుంది. కానీ ఆమె చెప్పింది ఏంటి, షరతు పెట్టింది, ఈయన ఆమెకు నీటిని చూపించకూడదు అని. నీటిలోకి వెళ్తుంది, ఇంకంతే, తిరిగి రాదు. చాలా బాధపడతాడు పరీక్షితుడు. తను ఇచ్చిన మాటని మర్చిపోతాడు. అప్పుడే అక్కడ ఒక కప్ప ఉండడం చూసి ఆ కప్ప తన భార్యను తినేసిందేమో అనుకొని కప్పల మీదనే కోపం వస్తుంది. అందరికీ ఆదేశాలు ఇస్తారు, ఒక్క కప్ప కూడా బ్రతకకుండా చంపేయండి అని. అప్పుడే సుశోభన వాళ్ళ తండ్రి కప్ప కదా, అంటే కప్ప వాళ్ళ తండ్రి కప్ప కాబట్టి ఆ కప్ప ఒక ఋషిలాగా వచ్చి నువ్వు చేసే తప్పు అని ఎంత చెప్పడానికి ప్రయత్నించినా పరీక్షితుడు వినడు. దాంతో ఈయన శాపం ఇస్తారు. అదేంటి అంటే, ఇక మీ వంశంలో జన్మించే వారెవ్వరికీ పుణ్యాత్ములు ఋషులు అని వారికి ఎవ్వరికీ గౌరవం ఉండదు, వారికి పెద్దలంటే గౌరవం ఉండదు అని చెప్పేస్తారు. ఇది ఈయన వీరి వంశానికి శాపం ఇచ్చారనమాట. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.